హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చి spinach dal curry, అది కూడా సింగిల్ పాట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న ఆకొచ్చి spinach అంటారండి. మన ఇండియాలో అయితే spinach వేరే రకంగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఫారిన్ కంట్రీస్లో spinach అనేది ఇలా ఉంటుందండి. ఫస్ట్ అయితే నేను పప్పును తీసుకున్నానండి. ఇది వచ్చి ఎర్ర కందిపప్పు అనమాట. ఎర్ర కందిపప్పుని ఒక రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలండి. పప్పు నానితే తొందరగా ఉడికిపోతుంది. ఒక టెన్ మినిట్స్ నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఎర్ర కందిపప్పు కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది అనమాట. ఇక్కడైతే నేను కుక్కర్లో చేస్తున్నానండి. మీరు కుక్కర్ లేకపోతే మామూలు గిన్నెలో అయినా చేసేయొచ్చండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది అనమాట. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నానండి. ఇవి ఫ్రై అయినాక కొంచెం మెంతులు కూడా యాడ్ చేశాను. అలాగే ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు టమోటా కూడా యాడ్ చేస్తున్నాను. టమోటా కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టమోటా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే ముందుగా నానబెట్టుకున్న కందిపప్పును కూడా వేసేసానండి. అలాగే స్పినాచ్ని కూడా వేసేస్తున్నాను అనమాట. ఈ స్పినాచ్ని వచ్చి కొంచెం సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవి అన్నీ కలిపేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలన్నమాట. కొంచెం చింతపండు కూడా వేసేస్తున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను కారం కొంచెమే వాడాను, అందుకని ఒక పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, టూ విజిల్స్కే నాకు పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని ముద్దకం ఉంటే ముద్దకంతో బాగా వెనుపుకోవాలండి. నేనైతే గెంటితోనే వెనిపేస్తున్నాను అన్నమాట. నాకు పప్పు మరీ మెత్తగా అయితే అంత ఇష్టం ఉండదు, అందుకని జస్ట్ గెంటితోనే ఇలా వెనిపేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఎనిపేసుకుంటే పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం పప్పు పప్పుగా ఉంటే చూడ్డానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు మరీ మెత్తగా కావాలంటే ముద్దకంతో ఎనిపేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే పోపు కూడా ముందరే పెట్టేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ పప్పు అన్నంలోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.